దసరాని ఇంత ఘోరంగా చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. మహిళలైతే ఎంతో అసంతృప్తిగా ఉన్నారు చాలా వరకు అయితే. ఎందుకంటే ఈరోజు చీరలు కొనకుండా ఎవ్వరు ఆ స్థాయిలో ఎవ్వరు లేరు, నేను దాన్ని ఒప్పుకుంటా. కానీ ప్రభుత్వం నుంచి వచ్చే ఆ గిఫ్టు తీసుకునే ప్రతి మహిళ ఎంతో సంతోషంగా, సంబురంగా ఆ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణాన్ని kcr గారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు క్రియేట్ చేశారు. అదే చీరలు దాన్ని మించి ఇస్తామని రేవంత్ ప్రభుత్వం ప్రతి ఒక్క మహిళలకు ఆశ కల్పించారు. ఒక చీర కాదు, మేము రెండు చీరలు ఇస్తామని చెప్పిన విషయాన్ని కూడా మీరు చూశారు. మంత్రి సీతక్క గారు అయితే మరి మైకుల ముందు అయితే జోర్దార్గా కూడా మాట్లాడడం కూడా జరిగింది. kcr గారు నాసిరకం చీరలు ఇచ్చారు, మేము మాత్రము చాలా క్వాలిటీ చీరలు, ఒక్క చీర ఖరీదు వచ్చేసి 1600 రూపాయలట. అంత విలువైన శారీని మేము ఈ రాష్ట్ర మహిళలకు అందిస్తున్నాము. అదే kcr గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మసిగుడ్డలు ఇచ్చిండు అని నానా రకాలుగా మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈరోజు వాళ్ళంతా స్ట్రాటజీ ప్లే చేసినప్పుడు ఈరోజు వాళ్ళ స్ట్రాటజీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి, వాళ్ళ ప్రెస్టేజ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. అయితే ఓ మంత్రి గారు ఏం చేశారంటే, ఈసారి బతుకమ్మకు revanth reddy మీకు ఇలాంటి చీరలే ఇస్తాడట అని బస్సులో వెళ్తుంటే ఓ మహిళకు చూపించిన ఆమె ఒకటే మాట అన్నది, kcr ఇచ్చిన ఆ మసిగుడ్డ కంటే 100 రెట్లు revanth reddy ఇచ్చే చీరలు బెటర్ అనుకుంటూ మేడం గారు బస్సులో వెళ్తుండగా, బస్సులో ప్రయాణిస్తూ ఉండగా ఆ మహిళలతోటి కూర్చున్న తోటి ప్రయాణికులతోటి చీరల్ని చూపించుకునే ప్రయత్నాలు కూడా ఆ మంత్రి మహిళ చేశారు. అయితే నిజంగానే ఈ చీరలు ఇస్తారేమోనని ఆ రీల్ కూడా బాగా వైరల్ అయింది. వైరల్ అయినప్పటికీ బతుకమ్మ దగ్గరకు వచ్చింది. ఇక kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ఫలానా 20 తారీఖు రోజు నుంచి బతుకమ్మలు సురు అవుతున్నాయంటే 15వ తారీఖు నుంచి 19వ తారీఖు మధ్యలో ప్రతి ఒక్క మహిళలకు ప్రతి ఊర్లో ప్రతి గ్రామాల్లో పంపిణీ అయిపోయేది ఆ చీరలు. అయితే దాన్ని కొందరు దుర్మార్గులు ఆ చీర పనికిరాదని పోయి రోడ్ల మీద కాల్చిర్రు. ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రోడ్ల మీద కాల్చిర్రు. ఎంత దౌర్భాగ్యం అంటే ఈరోజు మేము బ్రహ్మాండంగా ఇస్తున్నామని చెప్పి ఏ ఊర్లో కూడా మీరు చూడండి మిత్రులారా, ఎక్కడ బతుకమ్మ చీరలు ఇప్పటివరకు పంపిణీ కాలేదు. మహిళల సంఘ సరే మహిళలకి ఇయ్యరు, మహిళా సంఘాలకు ఇస్తా అని చెప్పారు, మహిళా సంఘాలకు కూడా లేదు. అందులో 15,000 రూపాయలు ఒక్కొక్కళ్ళకి. అబ్బబ్బా, నేను అనుకున్నా గ్రేట్ ప్రభుత్వం, అసలు ఇంత మార్పు ఉంటుందని నేను కూడా అనుకోలేదు, అట్లా అనుకున్నా నేనైతే. ఇక్కడ చీరబాయ్ 1500, 15,000 కూడా బాయ్. మా ఏదైతే మహిళా సంఘాలకు ఇస్తా అని చెప్పిర్రో వాళ్ళకు కూడా బంద్ పెట్టే. సడన్గా ఒకటేసారి మన సెక్రటరేట్ ఆఫీసులో అక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేయాల్సింది పోయి మార్వాడీలు గుజరాతీల యొక్క సాంగులు పెట్టుకొని, మరి మార్వాడీలు గుజరాతీలు అక్కడ ఆ సెక్రటరేట్ ఆఫీస్ ముందు ఏదైతే ముందు ప్లేస్ ఉందో ఆ ప్రాంగణంలో ఆ మహిళలు వారి యొక్క సంస్కృతిని ఈడ నెలకొల్పారు. సరే నెలకొల్పారు, నేను వద్దంటలేను. కానీ తెలంగాణ ప్రజలకు ఆ సంస్కృతిని దెబ్బ ఎందుకు తీశారని నేను అడుగుతున్నా. బతుకమ్మ సంస్కృతి పైన ఎందుకు దెబ్బతీశారు? పరరాష్ట్రపు సాంప్రదాయాన్ని ఎందుకు గౌరవిస్తున్నారు? అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలంటే ఎందుకంత కుట్ర, మహిళల పైన ఎందుకంత మీకు ఇంత కుట్ర అని నేను అడుగుతా ఉన్నా. ఇంత ఘోరమా, ఇంత ఘోరమా? దసరాకి ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని అట్లీస్ట్ చీర ఇవ్వడు చేతన కాలేదు ఈరోజు ప్రభుత్వానికి, గుర్తుపెట్టుకోండి. ఒక్క చీర ఇవ్వడానికి కూడా చేతన కావట్లేదు. వీళ్ళు kcr గురించి, ప్రభుత్వం గురించి మాట్లాడుకుంటారు. నేనేమన్నా, మీరు kcr ప్రభుత్వం గురించి మాట్లాడుకునే ముందు మీ ప్రభుత్వాన్ని చక్కగా నడపండి, మీతోటి అయ్యేది, మీతోటి జరిగింది ఏంది దాని గురించి మాట్లాడుకోండి అని పదే పదే చెప్తే చాలా వరకు రకరకాల ఫోన్ కాల్స్ వీటిపైన. ఇదే చూడండి, నాసిరకం చీరలు ముచ్చట చూడండి. తెలంగాణ ఆడపడుచులకు ఈసారి కూడా బతుకమ్మ పండక్కి చీరలు లేనట్లే అని తెలుస్తుంది. నిన్న మొన్నటి వరకు ఇదిగో చీర అదిగో చీర అంటూ లీకులు ఇచ్చిన revanth reddy సర్కార్ ఈ పండక్కి కూడా చీరలు ఇవ్వలేమంటూ చేతులు ఎత్తేసింది. అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏడాదికి 2 చీరలు ఇస్తామని చెప్పి ఇప్పుడు 2 దసరా పండుగలు వెళ్ళిపోయినా ఒక్క చీర కూడా ఇవ్వకపోవడంపై ఆడపడుచులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అరే మీకు చెప్పుడు మర్చిపోయినా నేను. ఏంటంటే వీళ్ళు ఏం చేశారు తెలుసా మిత్రులారా, వీళ్ళు cm revanth reddy గారి యొక్క ఆఫీస్ ఉంటుంది కదా, ఆ ఆఫీసుల మంత్రి సీతక్క, కొండా సురేఖ తదితర కొందరు మహిళా సంఘాల పెద్ద మహిళలందరూ పెద్దలు అందరు నిలబడి చీరలు, ఇంకా యాక్చువల్గా చాలామంది మహిళలు ఇట్లా వేసుకొని చూపెడతారు కదా, అందరు ఇట్లా చూపెట్టుకుంటూ ఇది ఈ ఫాల్స్ అనేది మనము హర్యానా నుంచి తెప్పించాం, ఈ యొక్క మధ్యలో ఉన్న డిజైన్ వచ్చేసి మనం గుజరాత్ నుంచి తెప్పించాం, ఈ కొస అంచులో లైటింగ్ ఉన్న చీర అనేది మనం ఆ యొక్క సిల్వర్ని పలసగా చేసి దాంట్లో అమర్చాము. ఆ తర్వాత మన కేజీఎఫ్ నుంచి ఏదైతే బంగారు గనులు ఉన్నాయో గనుల నుంచి బంగారు తీసుకొచ్చి బంగారపు డిజైన్ లేయర్ ఇచ్చామనుకుంటూ ఈ రకంగా వర్ణించారు మిత్రులారా. వర్ణించి మహిళలకు ఆశ కల్పించి మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఇక్కడ చీరల గురించి అట్లీస్ట్ చీరలు కూడా కొనుక్కోరా మన మహిళలని చాలామంది అంటారు, కానీ నేను అది చెప్తలేను. అట్లీస్ట్ చీర ఇవ్వడం కూడా చేతన కావడం లేదు ఈ ప్రభుత్వానికి. వీళ్ళు ఎట్లా మిత్రులారా ఉద్యోగాలు ఇస్తారు, ఎట్లా వీళ్ళు గ్యాస్ పైసలు, అసలు 6 గ్యారెంటీలు ఎవరికైనా గుర్తున్నాయా రాష్ట్రంలో? గట్ల చేసిర్రు చూడండి. బతుకమ్మ చీరలు లేనట్లే పండక్కి ఇవ్వలేమని చేతులు ఎత్తేసిన సర్కార్. 2 ఏళ్లుగా చీరలు ఇవ్వని రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏడాదికి 2 చీరలు ఇస్తామని ప్రకటన. 2 ఏండ్లు దాటినా ఒక్క చీర కూడా ఇవ్వని వైనం. 5 రోజుల క్రితం దసరాకు ఒక చీర ఇస్తామని, సంక్రాంతికి మరో చీర ఇస్తామని లీకులు. ఇప్పుడేమో చీరలు రెడీ కాలేదని సాకులు. గిది మీ పనితనం ఇట్లా ఉంటుంది. ముఖ్యమంత్రి revanth reddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను చెప్పేది ఇదే.
మీరు ముందు ఎక్కడికో ఎగురుడు అవసరం లేదు. మీరు ముందు చేసేది ఏంది? నేను అదే చెప్తున్నా. ముందు మీరు చేసేదేంది, మీతోటి అయ్యేదేంది, మీతోటి అయ్యింది ఏది? చీర కూడా ఇవ్వని చేతగాని ప్రభుత్వం ఇది. మాటలు చూస్తే కోటలు దాటుతాయి, మైకులు పట్టుకుంటే మైకు వీరుడు అయిపోతాడు. ఊ అంటే ఢిల్లీకి, లేదంటే మైకు ముందుకు వచ్చి kcr ప్రభుత్వాన్ని తిట్టుడు తప్ప, kcr గారు నేను చీరలు ఇస్తా అది చేస్తా అనుకుంటూ ఇట్లా బ్రహ్మాండమైన ప్రచారాలు చేయాలా? ఈసారి నేను మహిళలకు చీరలు ఇవ్వాలని గత ప్రభుత్వం kcr గారు ఒకటే మాట, చీరలు పంపిణీ చేసేయండి అని ఒక్క మాట చెప్పగానే ప్రతి మహిళలకు వచ్చేసింది ఆ చీర. ఆ చీరని ఎంతోమంది, చాలామంది గౌరవంగా దాన్ని తీసుకున్నారు. ప్రతి పండక్కి వాళ్ళు దాన్ని సంతోషంగా ఆహ్వానించి కట్టుకున్నారు కూడా. అయితే ఈ ప్రభుత్వం అట ఇప్పుడు చీరలు ఇంకా రెడీ కాలేదని చెప్తా ఉన్నది. నాకు నవ్వు వచ్చింది నిజంగా, చీరలు రెడీ కాలేదట. ప్రభుత్వం దగ్గర దగ్గర అధికారంలోకి వచ్చి 22 నెలలు అవుతుంది. అయితే రేవంత్ ప్రభుత్వం ఇప్పటివరకు చీరలు ఎక్కడ నేస్తారో కూడా తెలియదు మనిషికి. ఒక్కొక్క చీర 1600 రూపాయలు. దసరాకు ఒకటి తీసుకోండి, సంక్రాంతికి ఒకటి తీసుకోండి. తీరా ఓపెన్ చేస్తే చీరలే బంద్. అక్కడ దాకెందుకు? పూర్వ వైభవం లేక గ్రామాలు ఎక్కడైనా వైభవంగా ఉందా? అసలు బతుకమ్మ ఊపు అనేది ఎక్కడైనా అవపడుతుందా? వీధి దీపాలు లేవు, వాడవాడకు లైట్లు లేవు, రోడ్లు క్లీనింగ్ లేదు, గ్రామ గ్రామాలు. అసలు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు దసరా వచ్చిందంటే చెత్తను, చెదారాన్ని, పిచ్చిగడ్డిని మొత్తం తీసేసి ఎక్కడైతే ఏ బల్బు ఎగిరిపోయిందో, ఖరాబ్ అయిపోయిందో కొత్తగా బల్బు అమర్చి ఆ యొక్క పండగ వైభవాన్ని, ఇంకా దసరా వచ్చిందంటే ఎక్స్ట్రా బల్బులు ఒక 200 బల్బులు తెచ్చి బ్రహ్మాండంగా అమర్చేది గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఆ వైభవాన్ని చూసి ఎవరైనా కొత్తోళ్ళు పర రాష్ట్రంలో తెలంగాణకు వస్తే అరే ఇంత అద్భుతమైన లైట్లు పెట్టారేంది అనుకొని ఆశ్చర్యపోయేంత గొప్పగా తెలంగాణ రాష్ట్రం ఒక్కసారిగా అదే టైంలో విమానం ఎక్కి చూస్తే, కిందికి చూస్తే కోటి కాంతుల వెలుగులతోటి వెదజిల్లుకుంటూ బ్రహ్మాండంగా అవుపడేటి గ్రామాలు. ఆ గ్రామాలు ఇప్పుడు కనుమరుగైపోయినాయి. గ్రామాల్లో సంతోషం లేదు, గ్రామాల్లో సంబురాలు లేదు, గ్రామాల్లో అట్లీస్ట్ చీరలు కూడా ఇవ్వడం చేత కానీ ప్రభుత్వం ఇది. వీళ్ళేమో మళ్ళీ వీళ్ళకే చేతను కావడంలో ఇవ్వడం. ఈ మంత్రి సీతక్క గారి గురించి కానీ revanth reddy మాటల పరంగా చూసుకుంటే వీళ్ళకి ఇవ్వడమే చేతను కావట్లేదు. ఒక కండ్ల నుంచి నీళ్లు గార్చి ఏడుసుడు రోజులు పోయినాయి, ఇప్పుడు చేతకాని రోజులు వచ్చినాయి. అధికారంలో ఉండి కూడా మాతోటి ఏం కాదు అని చేతులు ఎత్తేసారు. గిది ప్రజలారా దయచేసి మేలుకోండి. revanth reddy ప్రభుత్వం ఇది ఇస్తా అని చెప్తుంది కానీ ఇవ్వదు, అదిగో అంటది ఇదిగో అంటది కానీ అక్కడ ఉండదు. వ్యవహారం అంతా డొల్లాయిపోయింది, తెల్లారిపోయింది. తెలంగాణ యొక్క వ్యవస్థ తెల్లారేటట్టు చేసేసిర్రు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. బతుకమ్మ చీరని ఇయ్యని అంత దీనంగా దిగజారిపోయారంటే ఇక నేను దీన్ని మించి మాట్లాడుకోదలుచుకో.